బైబిల్ ఇంకొక మాట కూడా చెప్పింది, మనిషి కుమారుడి భూమి మీదకి వచ్చినప్పుడు నేను విశ్వాసమును కనుగొనునా అని అన్నాడు. అంటే మనిషి ఏమైపోతున్నాడంటే కాలక్రమేణా ఏమైపోతున్నాడంటే దేవుణ్ణి వెతకడం మానివేస్తూ ఉన్నాడు, దేవుణ్ణి చూడడం మానివేస్తూ ఉన్నాడు, దేవునికి దగ్గర అవ్వడం మానివేస్తూ టెక్నాలజీకి దగ్గరైపోతున్నాడు, లోకానికి దగ్గరైపోతున్నాడు, లోకములో శాంతిని వెతుకుతున్నాడు, లోకములో సమాధానం వెతుకుతున్నాడు, లోకములో నెమ్మదిని వెతుకుతూ దేవునికి దూరం అయిపోయి మానవుడు జీవిస్తున్నటువంటి విధానం మనము చూస్తూ ఉన్నాం. బైబిల్ చెప్తుంది దేవుణ్ణి వెతుకు అని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో నీకు ఎక్కడ ఎతికినా కూడా నీకు శాంతి దొరకదు, సమాధానము దొరకదు. నీకు శాంతి సమాధానం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు మాత్రమే ఉంది. ఆ సమాధానం నీకు కావాలి అని అంటే you need to seek his kingdom of God. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ఏం చేయాలి? వెతకాలి. Seek his kingdom of God. మనము దేవుణ్ణి వెతక.